Hi friends, welcome back to my channel SANA SAI OFFICIAL. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది సండే బ్లాగ్ అండి. మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీరు చూసేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, ఇది ఏమనుకుంటున్నారా? ఫేస్ మీద అయితే ఆయిల్ పడిందండి వంట చేస్తునేటప్పుడు, బాగా కాలింది. నేను ఫొటోస్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇప్పుడు ఇది థర్డ్ డే అండి, కొంచెం తగ్గింది. ఫస్ట్ డే సెకండ్ డే అయితే చాలా నొప్పిగా ఉండింది. ఇప్పుడైతే మేము షాప్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా షాప్ క్లోజ్ చేసి వెళ్తాము బయటికి. ఎక్కడికి వెళ్తామనేది మీరు చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా అల్లరి, ఇంకా మాటే వినడు బయటికంటే. చూసారా యాక్షన్స్ ఎలా చేస్తున్నాడో, డ్యాన్సులు గేమ్స్లు. బయటికి వెళ్తే ఇంకా మా కంట్రోల్లో ఉండడు, ఇంకా తన మాటే మేము వినాలి, అలా చేస్తాడండి బయటికి వెళ్తే.
ఇంకా షాప్ క్లోజ్ చేసి బయలుదేరామండి. ఫ్రెండ్స్ ఏమైందంటే లాస్ట్ సండే కరెక్ట్గా ఈవినింగ్ 6 అలా టైంకి బయటికి వెళ్దామని చెప్పి రెడీ అవుతా ఉన్నాము. హెడ్ బాత్ చేద్దామని హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంకా అది బకెట్లో పోసుకుంటా ఉంటే ఇంకా స్లిప్ అయ్యి, అప్పటికి జాగ్రత్తగానే పెట్టుకున్నాను కానీ స్లిప్ అయ్యి ఇంకా కాళ్ళ మీద అంతా పడిపోయాయి. కాళ్ళంతా ఇది కాలిపోయింది, లెఫ్ట్ లెగ్ అంతా. ఆ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను. ఇంకా అది అయ్యి నెక్స్ట్ డే ఏమంటే ఈ బండి ఇష్యూ స్టార్ట్ అయిపోయింది. దానివల్ల ఇంకా స్టేషన్కి వాటికి తిరుగుతూనే ఉన్నాం. 3 డేస్ తిరిగాం కంటిన్యూస్గా. ఇంకా ఈ రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి అనగానే మళ్ళీ 2 డేస్ బిఫోర్ ఏమంటే ఆమ్లెట్ వేస్తూ ఉంటే ఆయిల్ అయితే ఫేస్ మీద పడింది. అదొకటి. ఈ వీక్ అంతా బాగాలేదండి, హెల్త్ అంతా అసలు ఏం బాగాలేదు, మైండ్ కూడా ఏం బాగాలేదు. ఎందుకు ఇలా జరుగుతుందో మాకు కూడా తెలియదు. అందుకే ఫ్రెండ్స్ ఈ వీక్ అంతా వీడియోస్ అసలు ఏం చేయలేదు. ఇంకా ఆ ప్రాబ్లం వల్ల స్టేషన్కి తిరుగుతూ ఉన్నాము, 3 డేస్ తిరిగాము. ఇంకా మళ్ళీ కాల్ కాలింది, మళ్ళీ ఇప్పుడు ఫేస్ మీద ఆయిల్, అసలు ఏం మైండే బాగాలేదు, అలానే ఉంది. ఇంకా అందుకని అయితే వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు నుంచి అయితే మీకు కంటిన్యూస్గా వస్తాయి వీడియోస్. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మాల్కి అయితే వచ్చేసామండి, ఎంజీబీ.
ఇక్కడ మెక్డొనాల్డ్స్కి వెళ్దామని చెప్పి చెప్తా ఉన్నాను. బట్ మా హస్బెండ్ ఏమంటే ఇంకా ఆయనకి సారు ఉన్నాడు కదా, మా లక్కీ సారు, ఆయనకైతే ఇప్పుడు ఫస్ట్ కార్ ఎక్కించాలి కదా. ఇక్కడ రాగానే ఫస్ట్ చేసేది అదే అండి. రాగానే ఇంకా అది ఎక్కికపోతే ఇంకా తినని కూడా తిననీడు. ఇంకా అందుకని అయితే వెళ్తా ఉన్నాము ఫస్ట్ కార్ ఎక్కిద్దామని చెప్పి. ఇంకా కార్ ఎక్కించాలని చెప్పి వెళ్తా ఉన్నాము. ఇంతకుముందు చాలా తక్కువ ఉండేటివి, లోపల ఒకటే ఉండేటివి, పిల్లలు ఆడుకునేటివి, అదే కార్స్, జీప్స్ అలాగా. ఇప్పుడైతే బయట కూడా చాలా పెట్టేస్తున్నారండి కొత్తగా, రోబోట్ అని చెప్పి, బస్ అని చెప్పి చాలా ఉన్నాయి. ఇప్పుడు జైంట్ వీల్ అవన్నీ కొత్తవి పెట్టున్నారు. ఇంతకుముందు ఉండేటివి రోబో ఇలాంటివి ఏం ఉండేటివి కాదు. ఇప్పుడైతే కొత్తగా చాలా పెట్టున్నారు. ఇంకా చూస్తున్నారు కదా, చూపిస్తా ఉన్నాడు. ఇంకా వస్తే ఇంకా అన్నీ కొనియాలి, ఇంకా ఏది వదలడు, ప్రతి ఒక్కటి అడుగుతూనే ఉంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళి అడిగేసరికి ఇంతకుముందు ఏమంటే డైరెక్ట్గా 100 రూపీస్ ఇస్తే ఎక్కిచ్చేసేవాళ్ళు, ఒక 2 ట్రిప్స్ అంటే 2 రౌండ్స్ తిప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదంట, చేంజ్ అయిందంట. ఎందుకంటే ఇవన్నీ కొత్తవి పెట్టారు కదా, సో దానివల్ల ఏమంటే వాళ్ళకి అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వకూడదు. ఇక్కడ మళ్ళీ కార్డ్ ఇస్తారు కొత్తగా, ఆ కార్డ్ తీసుకోవాలా, 20 రూపీస్ ఆ కార్డు, ఏటీఎం కార్డ్ లాగా ఉంటుంది, గేమ్స్ కార్డు. ఇంకా అవి తీసుకొని మనం ఏ ఆఫర్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఆ ఆఫర్కి ఆ అమౌంట్ వేసి ఆ కార్డులో వేసి ఇచ్చేస్తారు. మళ్ళీ స్లిప్ ఇస్తారు. అవి మేము స్లిప్ వచ్చి మేము లోపల ఇవ్వాలా. కాస్ట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే చాలా పెంచేశారు, ఇంతకుముందు తక్కువే ఉండేటివి. ఇప్పుడు ఏమంటే ఆ కార్డ్ మాత్రం ఖచ్చితంగా బ్యాగ్లోనే ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఏం వస్తామో తెలియదు. ఇంకా ఇంట్లో పెడితే మర్చిపోతాను, మళ్ళీ పర్చేస్ చేయాలా కొత్త కార్డు. ఆల్రెడీ ఉంది మా కార్డు, అది ఇంట్లో మర్చిపోయేసి వచ్చాను, అందుకని మళ్ళీ పర్చేస్ చేశాము. ఇప్పుడైతే ఇక్కడ ఇది క్రీమ్ కేక్ బాగుంటుందండి, అది తిందామని చెప్పి ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. 60 రూపీస్ అండి దీని కాస్టు. ఇది కొత్తగా పెట్టారు, ఇది కూడా ఇంతకుముందు ఇది కూడా లేదు. బాగుంటుంది, మీరు ఎప్పుడైనా వెళ్తే టేస్ట్ చేయండి కంపల్సరీగా. ఇప్పుడైతే నేను తింటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, అక్కడ అడిగాడండి ఏదో లాలీపాప్ లాగుంది, అది కొనివ్వమని చెప్పి. వాళ్ళేమో 80 రూపీస్ చెప్తున్నారు, బయట అయితే అది 30 రూపీస్ 20 రూపీస్ ఉంటుంది. బట్ ఎంజీబీలో అయితే 80 రూపీస్ చెప్తున్నారు. అది కొనిలేదని చెప్పి ఇంకా అలుగున్నాడు ఆయన. ఇదైతే స్మోక్ బిస్కెట్ అండి, మేమైతే ట్రై చేయలేదు, వేరే వాళ్ళు ట్రై చేస్తుంటే చూస్తూ ఉన్నాము.
ఫైనల్గా కార్ అయితే ఎక్కేశాడు. జీప్ అదే కావాలంట, ఇప్పుడు దాకా వెయిట్ చేశాడు. ఆ రెడ్ కలరే కావాలంట, అదే జీప్ కావాలంట. అందుకని చెప్పి వెయిట్ చేసి ఇంకా వేరే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత తినైతే ఎక్కాడు. 2 రౌండ్స్కి వచ్చి 100 రూపీస్ అండి.
ఇప్పుడైతే మెక్డొనాల్డ్స్కి వచ్చేసాము. ఇంకా తినేసి ఇక్కడే వెళ్ళిపోతాము. ఇంకా డిన్నర్ ఏం లేదు, ఇంకా ఇక్కడే తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. మా హస్బెండ్ అయితే ఆర్డర్ ఇచ్చేదానికి వెళ్ళున్నారు. ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఏమేమో మాట్లాడుతూ ఉన్నాడు, బర్గర్ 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 అంటా ఉన్నాడు. ఆయన బర్గర్ ఒక్కటే తింటాడు.
में बात करना नहीं, इधर बोलो मुझे बर्गर होना
ఇదే బర్గర్ హోనా హోనా హోనా. ఈ బక్కరండి బక్కరండి.
वो तेलुगु में बात करना ना को हमारी बात में बात करना। मुझे नाकू नहीं, मुझे
ఇదే బక్కర హోనా.
नाकू का दस क्या वो मुझे बर्गर हो, बर्गर होना।
ఇదే బక్కర హోనా. ఇదే బక్కర బక్కర బక్కరే. డాడీ ఏం డాడీ?
बोल सब्सक्राइब कर ले कर बोल।
సబ్స్క్రైబ్ చేసుకో.
ఆ క్లిప్ ఏమంటే, అంటే మా లాంగ్వేజ్ వచ్చి ఉర్దూ కదా, అసలు మా బాబు ఉర్దూ ఏం మాట్లాడు, వచ్చు కానీ మాట్లాడు. ఎందుకంటే ఆయన ఎక్కువ మా తోడుకోడల దగ్గరే ఉంటాడు. సో అందుకని తెలుగు ఎక్కువ మాట్లాడతాడు. అండ్ ఇంకో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంకా తెలుగు వాళ్ళే కాబట్టి ఇంకా తెలుగే మాట్లాడతాడు. మా లాంగ్వేజ్ అయితే అసలు మాట్లాడు. ఇంకా అక్కడ నేర్పిస్తూ ఉన్నాను, మా లాంగ్వేజే మాట్లాడాలి నువ్వు అని చెప్పి కామెడీ చేసేసాడు ఇంకా క్లిప్ అంతా. ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే వచ్చేసింది, ఇంకా తింటా ఉన్నాము. మేమైతే ఎంసీ బర్గర్ అని ఉంటుంది, ఎంసీ చికెన్ బర్గర్, అదైతే ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే అది కారం ఏముండదు, మా బాబు కూడా తింటాడు. సో అందుకని చెప్పి ఇంకా అదే ఆర్డర్ చేసాము. 3 బర్గర్స్ అయితే ఆర్డర్ చేసాము. 3లో ఏమంటే ఒకటి మీల్ ఆర్డర్ చేసాము. అంటే ఒక బర్గర్, అదే ఒక MC chicken burger, Coke plus ఏమంటే ఫ్రెంచ్ ఫ్రైస్ వస్తాయి. ఇంకా అదొక మీల్ యాడ్ చేసి ఇంకా 2 బర్గర్స్ అయితే నార్మల్గా తీసుకున్నాము. ఇంకా చికెన్ నగ్గెట్స్, ఇంకా ఇవేమంటే fried piece chicken 2 pieces అయితే తీసుకున్నాము. ఇంకా తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము.
ఇంకోటి ఏమంటే లాస్ట్ సండే వచ్చినప్పుడు మేము కేవీఆర్ పెట్రోల్ బంక్ ఉంది కదా, అక్కడ కొత్తగా ఏమో పెట్టున్నారండి షాప్, ఇలా డెకరేషన్ షాప్స్, గిఫ్ట్ షాప్ ఉంది. దాని పక్కన ఏందో పెట్టున్నారు మిల్క్ షేక్స్ అవన్నీ చెప్పి కొత్తగా. అవి ట్రై చేద్దాం అనుకున్నాము లాస్ట్ సండే. ప్లస్ అప్పుడు ఏమంటే కాలు కాలింది కదా, ఇంకా కొంచెం సేపు తిరిగేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడైతే వెళ్దామని చెప్పి వెళ్ళాము. అక్కడైతే ఒక క్యాట్ ఉంది, చూడండి ఎలా బాగుందో, చాలా క్యూట్గా ఉందండి. ఇంకా అది చూసినప్పటి నుంచి ఏమంటే మా బాబు దాన్ని తాకాలా దాన్ని తాకాలని చెప్పి ఇంకా లోపలికైతే వెళ్ళినాడు. అది ఎంత కదిలించినా ఏమనట్లేదు, అక్కడే ఉంది. మళ్ళీ భయం తాకాలంటే, కానీ మళ్ళీ తాకాల. ఇంకా లోపల కొంచెం సేపు అలా దాంతో ఆడుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాడు. చాలా క్యూట్గా ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరూ ఇంకా దాన్నే చూస్తున్నారు, ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. ఇదే అండి కొత్తగా పెట్టారని చెప్పాను కదా, ఇదే ఆ షాప్ పక్కనే ఉంటుంది, గిఫ్ట్ షాప్ ఉంది కదా, డెకరేషన్ షాప్ అలాగా దాని పక్కనే పెట్టున్నారు. అదేం లేదు, నార్మల్గా మిల్క్ షేక్స్ అలానే ఐస్ క్రీమ్స్ అలాగా. మీరు కూడా ట్రై చేయండి, కొత్తగానే పెట్టారు ఇది. చూస్తున్నారు కదా, ఇది milk shake, milk chocolate strawberry అని ఉన్నింది. అదైతే ఆర్డర్ చేసాము, ఇప్పుడు తింటా ఉన్నాను. అంతేం బాగాలేదు, యావరేజ్ అండి. మరీ బాగుంది అని ఏం కాదు, మరీ బాగాలేదని చెప్పి ఏం కాదు, యావరేజ్గా ఉంది. ఇంకా కొత్తగా పెట్టారు కదా అని చెప్పి ట్రై చేసాము, పర్లేదు బాగానే ఉంది తినేదానికి. ఇదిగోండి ఇదే షాపు, పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా హెల్త్ కొంచెం బాగుంది, కాళ్ళకు కూడా కొంచెం తగ్గింది, ఫేస్ మీద కూడా కొంచెం తగ్గింది, ఇంకా బండిది కూడా ఇష్యూ క్లియర్ అయిపోయింది.